కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో గోకుల షెడ్లు ప్రారంభించడం జరిగింది. మద్దికెర ఏపీఓ నర్సిరెడ్డి మాట్లాడుతూ మద్దికెర మండలంలో మొత్తం ముప్పై రెండు గోకుల షెడ్లు రాగా అందులో పెరవలి గ్రామంలో తొమ్మిది షెడ్లు మంజూరు కాగా అందులో ఎనిమిది పూర్తయినవని తెలియజేసిన ఫీల్డ్ అసిస్టెంట్ రాము మాట్లాడుతూ మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పోతుల పురుషోత్తం చౌదరి, ఏపీఓ నర్సిరెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజున గోకుల షెడ్లు ప్రారంభోత్సవం జరగడం చాలా సంతోషకరంగా గ్రామ ప్రజలకు ఉన్నదని, అలాగే రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎన్నో ఉపాధి అవకాశాలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రాము తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ సుధాకర్, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పోతుల పురుషోత్తం చౌదరి, ఏపీఓ నర్సిరెడ్డి, రాఘవేంద్ర పేక్షావళి, మాజీ సర్పంచ్ వర్మ ఆంజనేయ తదితరులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం. ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మరియు డిప్యూటీ సీఎం మరియు మన పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు అన్న గారు మరియు గ్రామ పెద్దలైనటువంటి మన పురుషోత్తమ అన్న ఆధ్వర్యంలో మన గ్రా మండలానికి వచ్చేసి ముప్పై రెండు గోకులాలు శాంక్షన్ కావడం జరిగింది. దాంట్లో ఇప్పటికి ఇరవై ఎనిమిది కంప్లీట్. మరి ఈ పెరవలి గ్రామం వచ్చేసి మొత్తానికి తొమ్మిది కానీ ఎనిమిది పూర్తి కంప్లీట్. ఇదే గ్రామంలో పశువులు పోషణ కోసం పశువులకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు ఈ గవర్నమెంట్ ప్రతి గ్రామానికి వచ్చేసి పల్లె పండుగలో భాగంగా సీసీ రోడ్లతో పాటు గోకులాలు కూడా ప్రయారిటీ ఇచ్చింది. మనుషులతో పాటు పశువులకు కూడా ఉండాలని చెప్పేసి మనకు మినీ గోకులాలు అనేది చాలా ముఖ్యం పశువులకు అనే ఉద్దేశంతో మనకు ఈ గ్రామం నందు తొమ్మిది కానీ ఎనిమిది పూర్తి కావడం జరిగింది. ఈ ఇది ఇందులో భాగంగానే మనకు దీంతో పాటు గడ్డి పెంపకం కూడా మళ్ళీ గ్రామస్తులకు తెలియపరుస్తాం. గడ్డి కూడా పశువులకు గడ్డికి కూడా మనం గవర్నమెంట్ ప్రయారిటీగా తీసుకొని దాన్ని కూడా రైతులు అప్లై చేసుకుని శాంక్షన్ ఇచ్చి దాన్ని కూడా ఎకరాల ప్రకారం మనం దాంట్లో కూడా అమౌంట్ రావడం జరుగుతుంది అని ఈ ఉద్దేశపూర్వ ఈ ఈ గోకులం మినీ ప్రారంభోత్సవం వచ్చిన విషయంతో తెలియపరుస్తున్నాం.
ఈరోజు పెరవలి గ్రామం నందు మన పెద్దలు పురుషోత్తం చౌదరి గారి ఆధ్వర్యంలో, అలాగే మన ఏపీఓ సార్ అయినటువంటి మద్దికెర మండలానికి ఏపీఓ అయినటువంటి నర్సిరెడ్డి గారి ఆధ్వర్యంలో మనీ మినీ గోకులాలు పెరవలి గ్రామానికి తొమ్మిది శాంక్షన్ అయినాయి. ఈరోజు ఎనిమిది కంప్లీట్ చేసుకొని ప్రారంభోత్సవం చేయడానికి విచ్చేసినటువంటి పెద్దలు పురుషోత్తం చౌదరి అన్న గారికి, పెద్ద ఆయన గారికి మరియు నర్సిరెడ్డి గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇది ఇదే కాకుండా ముందుకు కూడా కూటమి ప్రభుత్వము గోకులాలను, మినీ గోకులాలని శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైనా రైతులు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము కోరుకుంటున్నాము. మేము బాధ్యతలు చేపట్టిన తర్వాత గ్రామంలో కూడా మంచి వర్కులు చేయడానికి కూటమి గవర్నమెంట్ ముందుకుంది కాబట్టి ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకొని గ్రామానికి మన మంచి పేరు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.